జై శ్రీరామ్. ఈ నెల 25/12/2024 బుధవారం గోకవరం సీఎండి ప్రాంగణంలో భారీ బహిరంగ సభ నిర్వహించి భారతీయ జనతా పార్టీలో చేరుతున్న విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాసరావు గారికి శుభాకాంక్షలు. మీ రామసేన సభ్యులు. పెరిగిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా మాజీ హోంమంత్రి నిరసన ర్యాలీ. విద్యుత్ ఛార్జీలు పెంచనని మాట ఇచ్చి మరోసారి ప్రజలను బాబు మోసం చేశారని తూర్పుగోదావరి జిల్లా గోపాలపురంలో పోరుబాట పేరుతో నిరసన ర్యాలీ నిర్వహించారు మాజీ హోంమంత్రి తానేటి వనిత. ప్రజలు తమ అవసరం సరిపడ విద్యుత్తును ఉపయోగించుకుని వారే విద్యుత్తును అమ్ముకునే విధంగా చేస్తానని, ఇప్పుడు అధికారంలోకి వచ్చాక ప్రజలకు విద్యుత్ ఛార్జీలు పెంచి విద్యుత్ షాక్కు గురి చేస్తున్నారని ఆమె విమర్శించారు.
కరెంటు ఛార్జీలు వెంటనే, కరెంటు ఛార్జీలు వెంటనే, కరెంటు ఛార్జీలు వెంటనే, కరెంటు ఛార్జీలు వెంటనే. జై జగన్, జై జగన్.
అమ్మా ఒకసారి ఎవరు మాట్లాడితే
లేదు, ఇప్పుడు వాళ్ళకి కూడా బిల్లు ఇస్తున్నారు. అలానే గతంలో మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు 1-2 సార్లు బిల్స్ పెంచితే అది పట్టుకుని ఏదో అస్తమానం పెంచేస్తున్నారని మాట్లాడి ఎలక్షన్ టైంలో హామీలు ఇచ్చేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు అసలు మేము పెంచమే పెంచం, అవసరమైతే తగ్గిస్తామని చెప్పి అది లేదు, కానీ ఈరోజు పెంచారు. దాని గురించి మేము నిరసన తెలియజేస్తున్నామని మీకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున అంటే డిసెంబర్ 27వ తేదీన మా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు మా పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజున మరి పెంచిన విద్యుత్ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించాలని చెప్పి మేము నిరసన వ్యక్తం చేస్తూ ఈ రోజున నియోజకవర్గ స్థాయిలో ఎక్కడైతే ఏడీ ఆఫీసులో ఉన్నాయో, ఎక్కడైతే డిఈ ఆఫీసులో ఉన్నాయో వారిని వెళ్ళి కలిసి అక్కడ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందండి. ఈ రోజున మా దగ్గరికి వచ్చి మా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ రోజున దాదాపు ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ పడితే అక్కడ తన ఎన్నికల ప్రచారంలో కానివ్వండి, ఆయన ప్లేనరీ పెట్టుకున్నప్పుడు కానివ్వండి, ఇంకా పార్టీ మీటింగ్లు పెట్టుకున్నప్పుడు కానివ్వండి, ఎక్కడ పడితే అక్కడ వైసీపీ ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజల మీద బాదుడే బాదుడు అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చిందని చెప్పి చాలా వ్యంగ్యంగా విమర్శించారు. తర్వాత ఆయన ఏం చెప్పారంటే, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము విద్యుత్ ఛార్జీలు ఎప్పుడు ఎక్కడ పెంచం అని చాలా స్పష్టంగా చెప్పారు. మళ్ళీ ఇంకోటి ఏం చెప్పారంటే, పెంచము సరికదా, ఇంకా అదే మా ప్రభుత్వంలో, మా జగనన్న ప్రభుత్వంలో, మా వైసీపీ ప్రభుత్వంలో పెంచిన విద్యుత్ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గిస్తామని కూడా చెప్పారు స్పష్టంగా. ఈ రోజున తగ్గించలేదు. ఆయన చెప్పింది పెంచకుండా ఉంటానన్నది కూడా చేయలేదు, కానీ పెంచారు. అంటే ఈ రోజున వాళ్ళ అధికారంలోకి రావడం కోసం అసత్య వాగ్దానాలు చేసి ఏవో సూపర్ సిక్స్ అని చెప్పి తీసుకొచ్చి అందులో ఒక భాగంగా ఇది పెట్టి ఈ రోజున ప్రజలందరినీ మోసం చేసి మరి ప్రజల మీద మోయలేని భారాన్ని ఈ రోజున మోపుతున్నారు. గతం ఇంకొక మాట కూడా చెప్పారు, వినియోగదారులే విద్యుత్ని అమ్మేలా చేస్తామన్నారు. అంటే ఎంత అంటే ఈ రోజున వీళ్ళు వినియోగించుకుని మిగిలిన అమ్మక్కర్లేదు, కనీసం వీళ్ళు వినియోగించుకునే దానికి ఏదైతే ఇదివరకు ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన వారు రెండు
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.